హాయ్ హలో అందరు నమస్కారం అండి. ప్రజెంట్ మనము ఒక ఫీల్డ్కి రావడం జరిగింది. అక్కడ ఫార్మింగ్ చేసేది లేడీస్. అయితే వాళ్ళని కూడా వీడియోలో కనిపించండి అని చెప్తే వాళ్ళు అన్నారు కదా, వద్దు మేము మా ఫేస్ వద్దులే సార్ అని చెప్పి వాళ్ళు అన్నారు. అయితే వాళ్ళకు కూడా ఒక మైక్ ఇవ్వడం జరిగింది, ఎదుర్కొని ఉన్నారు, మైక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అడిగే క్వశ్చన్లకి సరైన సమాధానం మనం ఇద్దాము. అయితే చాలామంది బొప్పాయి సాగు చేస్తున్నారు, చేయడం వల్ల తప్పేం లేదు, అందరు సాగు ప్రతి ఒక్కరు సాగు చేస్తూ ఉండాలి. ఇది అది అని కాకుండా ప్రతి ఒక్క పంట వేస్తూ ఉండాలి, ఒకటే పంటని ఎప్పుడూ నమ్ముకోవద్దు. అయితే ఆ లేడీస్తోనే మనం సబ్స్క్రైబర్తోనే తెలుసుకుందాము ప్రాబ్లం ఏంటో. తెలుసుకునే ముందు చిన్న విషయం అండి, బొప్పాయి ఫార్మింగ్ ఎవరైతే చేస్తున్నారో, ఈ లాంగ్ టైం పంట ఎవరైతే ఉన్నారో, ఇది మనకి మార్చి ఏప్రిల్ ఈ ఎండింగ్ టైంలో ఎవరైతే ఉన్నారో, మార్చి ఏప్రిల్ ఈ టైంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా వరకు పంటకి ఆకులు రాలిపోతూ ఉంటుంది. ఆకులు కటింగ్ ఎక్కువ ఆకులు అనేది ఉండవు మనకి. సో వాళ్ళ కోసం ఒక చిన్న చిట్కా చెప్పడం కూడా జరుగుతుంది. మీకు తెలిసి ఉంటే బట్ ఏం కాదు, తెలియకపోతే తెలియని వాళ్ళు చాలామంది కొత్తగా సాగు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకైతే కొంచెం ఎంతో కొంత తెలియాలి, వాళ్ళ కోసం చిన్న చిన్న చిట్కాలు చెప్తూ ఉంటాను, అది లాస్ట్ ఎండింగ్లో చెప్తాను. ఇప్పుడైతే మనం సబ్స్క్రైబర్తో తెలుసుకుందాం ముఖాముఖి.
Good afternoon sir.
చెప్పండి మేడం.
అయితే మేము బ ఇది పప్పాయ ఫార్మింగ్ అనేది ఫస్ట్ టైం మేము వేయడం. మాకు అంత అనుభవం లేదు కాబట్టి ఇంతకుముందు ఒక రెండు మూడు ఛానళ్ళు చూసాం. చూసి అడిగాము, అంటే కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి వైరస్ లాగా ఆకులకి ప్రాబ్లం వస్తే వాళ్ళు చెప్పిన మందులు యూస్ చేసాం.
అవును.
కానీ అప్పుడు ఏం రిజల్ట్ రాక ఇంకా ఆకులన్నీ మాడిపోయి ఇంకా ఎక్కువైపోయి పూత అంతా రాలిపోయి మొత్తం ప్రాబ్లం అయింది చాలా. దాన్ని అప్పుడు ఎలా కవర్ చేయాలో అర్థం కాక మళ్ళీ దగ్గరలో ఉన్న మందులన్నీ వాడినాం, ఏం యూజ్ లేదు. అప్పుడు మళ్ళీ సెర్చ్ చేస్తే మీ వీడియో వచ్చింది యూట్యూబ్లో. ఇక లాస్ట్ టైం ఇక చేసేది ఏం లేదు, ఒకసారి ఫోన్ చేసి చూద్దామనేసి మీకు కాల్ చేస్తే మీరు కొన్ని చెప్పారు మందులు, అవి వాడాం. దాని తర్వాత ఒక వారం పది రోజుల్లోనే మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఇది ఇది మీరు కూర్చున్నారు మాతోటి, ఇప్పుడు మంచిగా ఉంది ప్రజెంట్. సో మరి అప్పుడు మీరు ఇచ్చిన మందులకి వాళ్ళకి ఏంటి మందు తేడానా అసలు ఏంది అది రీజన్ మాకు అర్థం కాలేదు. ఎందుకంటే మేము మీరు మాకు డైరెక్ట్గా తెలియదు, ఫోన్లో ద్వారానే కాంటాక్ట్ అయ్యి తీసుకున్నాం. అసలు అది ఎందుకు ఇలా జరుగుతుంది? అలా అవ్వడం వల్ల మాలాంటి రైతులకు చాలామందికి ఇబ్బంది కదా, నమ్మి తీసుకుంటాం ఛానల్ వాళ్ళ దగ్గర, ఇలా ఎందుకు అవుతుందంటారు సార్?
చిన్న విషయం చెప్పాలంటే మేడం ఒకటే చెప్తున్నాను, మనం చూసే ప్రతి ఒక్క వీడియో అందరికీ ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ సంఘటన అనేది. దేనికి అంటే ప్రతి ఒక్కరు వాడుతూనే ఉన్నారు అన్ని రకాల మందు లేనిదే ఈరోజు పంట పండడం చాలా వరకు కష్టమైన పరిస్థితి. మందు వాడందే పంట పండడం అనేది.
కింద చెట్టుకు బలం ఇవ్వాలన్నా కింద అడుగు మందు వేయాలి. అలాగే పైన స్ప్రేయింగ్ ఆగాలి, పూత కాపు ఆగాలన్నా పైన స్ప్రేయింగ్ చేయాలి. సో ఏందని నేను చెప్పేదంటే ప్రతిదీ మందు లేనిదే ఈరోజు పంట పైన చాలా వరకు కష్టమైన పని. సో మీరు అంతకుముందు వాడారని చెప్పి మీరు అన్నారు. ఇప్పుడు నేను ఇప్పుడు మీతో ఇలా చెప్తే వాళ్ళు అనుకుంటారు కదా, మన కోసం ఏదో చెప్పుకున్నట్టు వాళ్ళు అనుకుంటారు. సో అలా అని కాదు, ప్రతి ఒక్కరికి తెలిసిన సంఘటనే. మనం చెప్తేనే ప్రపంచం మొత్తం అయితే వ్యవసాయం చే పనిచేయట్లేదు కదా. కాకపోతే మనకి ఇంతమంది ఉన్నారు నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు కొంతమంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. సో వాళ్ళకు కూడా ఏంటంటే నమ్మమని నేను చెప్పట్లేదు. ఒకటి రీజనబుల్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఈరోజు మందు చెప్పని వ్యక్తి ఎవరు లేరు. ప్రతి ఒక్కరు మందు చెప్తూనే ఉన్నారు. టెక్నికల్ ఏదో ఒక టెక్నికల్ చెప్తూనే ఉంటారు. సో మందు కనిపెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు, చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాడేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మేడం, ఎవరో చెప్పారు, ఒక కెమికల్ చెప్పారు, రోగారు మోనారు అలా అలా అనుకుందాం మనం, ఎక్స్పోనెస్ గ్రాషా సిల్వా ఏదో ఒకటి మన కెమికల్ అనుకుందాం. పర్ సపోజు రైతుకి ఏంటంటే వాళ్ళు ఎవరో ప్రమోషన్స్ కోసం చెప్తా ఉంటారు, డబ్బుల కోసం ప్రమోషన్స్ కోసం. ఈ రోజుల్లో కొన్ని ఛాన్స్ ఎలాగున్నాయంటే మందులు చెప్తేనే డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఛానల్ ప్రకారం వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు కొన్ని కొన్ని మందులు చెప్పేసి. కానీ ఇక్కడ రైతు అనేది నష్టపోతున్నారు. రై ఒకటే మీరు అడగండి, మేము మందు వాడుతాం, దానికి మీరు గ్యారంటీ ఇస్తారా అని చెప్పేసి ఒకటి అడగండి. ఒకటి మీరు అడగండి, మందు తీసుకునే ముందు నేనే చెప్తున్నాను, ఆ మాట నేనే చెప్తున్నాను. మందు తీసుకునే ముందు ఒకటి రెండు సార్లు ఒక రైతు అమౌంట్ మనకి ఇస్తున్నారంటే ఒక వెయ్యి రూపాయలైనా సరే రెండు వేలు సరే మన మాట విని ఒక రైతు అక్కడ తీసుకుంటున్నారు మందులు అనేది చెప్పేసి తీసుకోవడం వల్ల దానికి మీరు గ్యారంటీ ఏమైనా ఇస్తున్నారా అని చెప్పేసి అడగండి. అడిగితే అదొక రిజల్ట్ ఉంటుంది. నేను చెప్తున్నాను ఇది హండ్రెడ్ పర్సెంట్. ఏంటంటే మనకు రిజల్ట్ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది చాలు, కానీ నష్టం అనేది రావద్దు. నా యొక్క ఒపీనియన్ ఏంటంటే చాలామంది ఇప్పుడు నేను మీకు వచ్చిన మీకు అంతకుముందు మీ దగ్గర ఫొటోస్ ఉన్నాయా మేడం?
ఉన్నాయి సార్.
ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ నాకు పంపించండి. మీకు వచ్చిన సమస్య నాకు పెట్టిన వాట్సాప్కి ఆ ఫొటోస్ నేను మళ్ళీ మన ఛానల్లో పెడతాను కంపల్సరీ. ఆ పెట్టిన తర్వాత మీకు తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క రైతు ఏం చేస్తున్నారంటే ఇక్కడ తెలుసో తెలియక పాపం రైతులు వాళ్ళు ఎవరో చెప్పారు వీళ్ళెవరో చెప్పారని చెప్పి మందులు వాడుతూ ఉన్నారు వాళ్ళు. పాపం రైతులు ఏం చేస్తారంటే ఎవరో చెప్పారని చెప్పి వాళ్ళ మీద నమ్మకం హోప్ పెట్టుకొని వాడుతున్నారు. కాకపోతే ఇక్కడ జరిగే సమస్య ఏంటంటే పంట వాళ్ళు డబ్బుల కోసం ఆ మందు చెప్పేస్తున్నారు. అది వాడిన తర్వాత ఏం జరుగుతుంది, పంట మొత్తం ఆకులు మాడిపోవడము, పూత కాపు మాడిపోవడము, రాలిపోవడము, చెట్టు మొత్తం ఫుల్ ఫ్లవరింగ్ ఉన్న చెట్టు మొత్తం కూడా ఒక వైరస్ మాదిరి అయిపోవడము, చెట్టు మీద బ్లాక్ బ్లాక్ డాట్స్ రావడము, అలా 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 చాలా సమస్యలు వస్తున్నాయి. సో ఇక్కడ జరిగేదంటే పైన కంపెనీ వాళ్ళు ఫేక్ చేస్తే సగం వరకు, ఇంకో సగం వరకు ఇక్కడ ఛానల్ వాళ్ళు ఫేక్ చేస్తున్నారు. సో ఇక్కడ దేనికంటే మందులు మంచి మందులు ఉంటాయండి, మంచి మందులు ఉంటుంది, చెడ్డ మందులు కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే రైతు మీద ఎంత భరోసా ఉందో చెప్పే వాళ్ళకి, అలాగే చెప్పే వాళ్ళ మీద కూడా అంతే భరోసా ఉండాలి. సో మందు అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తేనే తీసుకోండి, లేదు ఫిఫ్టీ పర్సెంట్ పనిచేసినా ఏం కాదు. ఎందుకంటే తోట అనేది మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. కాకపోతే ఒకేసారి ఎవడో చెప్పిండు మందు అని చెప్పి మీరు వాడుకొని నష్టం పడకండి.
నష్టాలు వెళ్ళకండి. ఈ రోజులో నాకు ఎంతోమంది ఏపీ అయినా సరే, టీఎస్ అయినా సరే, కర్ణాటక అయినా సరే, బళ్ళారి ప్రతి స్టేట్ నుంచి, నాకు కడప నుంచి మొదలు పెడితే బళ్ళారి దాకండి ఎంతో రక నేను చెప్పక ముందు ఇప్పుడు నేను వచ్చిన దగ్గర ఫీల్డ్కి అన్ని మా అయితే సెవెన్ మంత్స్ అనుకుంటాను. సెవెన్ మంత్స్ నాకు చాలా రీచ్ అయింది వీడియోస్లో వచ్చేసి. చాలామంది చూస్తున్నారు, చాలామంది సక్సెస్లో ఉన్నారు. సో నేను వాళ్ళ చోట ప్రతి చోట నేను వెళ్ళకపోతున్నాను. కాకపోతే ఏంటంటే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సో మనం అక్కడ వెళ్ళాలంటే నా పరిస్థితి బాగోలేదండి కొంచెం, ఎందుకంటే ఇన్కమ్ పర్పస్ నాకు అంత లేదు, సపోర్టింగ్ నాకు ఇక్కడ లేరు ఎవరు. సో నా కాడ కార్లు బంగ్లాలు ఏంది లేదు ఇక్కడ. నాది ఒక టూ వీలర్ అండి, నేను వెళ్ళే చోటే వెళ్తాను, వెళ్ళని చోట ఆపేస్తున్నాను. సో అక్కడ రైతు పిలిచి ఎంతో కొంత ఛార్జ్ అట్లా ఇస్తే తీసుకుంటా, లేకపోతే తీసుకోవట్లేదు. బట్ అక్కడ అది కాదు కదా సమస్య. రైతు అనేది ఇంపార్టెంట్ ఏంటంటే మందు, మంచి మందు వాడుకోండి. పంట ఏ షెడ్యూల్ మనం వేసుకోవాలి, ఏ నెలలో పంట సాగు చేస్తే బాగుంటుంది, ఎప్పుడు వేస్తే బాగుంటుంది, ఇలాంటి మల్చింగ్ ఉంది, మల్చింగ్ వాడుకోవాలా వద్దా, లేదు మల్చింగ్ లేకుండా ఇంకో తరహాలో మనం సాగు ఎలా చేసుకోవాలి, దాన్ని ఎలా దిగుబడి పెంచుకోవాలి, పూర్తి సమాచారం. మన పెంట ఎంత మోతాదు వేసుకోవాలి, కోడి పెంట వేసుకోవాలా, ఆవు పెంట వేసుకోవాలా, కింద పంట వేయకముందు ఎటువంటి గ్రాంట్స్ మనం వాడుకోవాలి, అడుగు మందు వాడుకోవాలి, పంట వేసిన తర్వాత ఎటువంటి మందులు స్టార్టింగ్ నుంచి చివరి దాకా ఎంతవరకు మనకి ఖర్చు అవుతుంది, మనకి ఒక ఎకరానికి ఎంత సుమారు ఖర్చు, వన్ ల్యాకా, ట్వంటీ థౌజండా, ఫిఫ్టీ థౌజండా, టూ ల్యాక్సా, త్రీ ల్యాక్సా, ఎంతవరకు ఖర్చు, సుమారు ఖర్చు ఎంత అవుతుంది, అలాగా మనకు షెడ్యూల్ ప్రకారం అన్నీ తెలుసుకుని వాడుకోండి. వాడుకునే ముందు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, చెప్పే ఛానల్ వాళ్ళకి అనుభవం ఉంటేనే వాడుకోండి. ఈ రోజులు డబ్బుల కోసం ఫేక్ ఐడి ఒకటి పెట్టుకొని మిర్చికి చెప్తారు, అలాగే బొప్పాయికి చెప్తారు. సో అన్నీ అలానే కాకుండా చెప్పే రైతుకి అనుభవం ఉంటేనే వాడుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఛానల్ చూసిన కొన్ని ఛానల్ అయితే అమ్మో దారుణంగా అయితే ఉన్నాయి మనకి. ఎందుకంటే వాళ్ళు మిర్చికి వాడే మందులు పప్పాయికి వాడితే పనిచేస్తారు, పనిచేయదు. ఎందుకంటే మిర్చి హెవీ డోస్, మిర్చి హెవీ డోస్ తట్టుకునే గుణం మిర్చికి ఉంటుంది. వరికి కొంచెం తక్కువ గుణం కానీ కాటన్కి తట్టుకునే గుణం ఉంటుంది. కాటన్కి నువ్వు ఎటువంటి భయ మందులు కొట్టుకో తట్టుకునే గుణం ఉంటుంది. మిర్చి కూడా అంతే, ఎటువంటి భయ మందులు హెవీ డోస్ ఇవ్వండి తట్టుకుంటుంది. బొప్పాయి అలా కాదు. బొప్పాయి ఏంటంటే చాలా అంటే చాలా సున్నితమైన ఒక దారం, ఒక ఆకు మీద మనకి ఒక గుండు సూది ఎలా పెడితే హోల్స్ పడిపోతుందో అంత సున్నితమైన ఆకు అంటే ఇది బొప్పాయి వచ్చేసి అంత సెన్సిటివ్. నేను ఏదో ఎవరి కోసం అని చెప్పేసి కాదు, నేను అనేది ఏంటంటే చెప్పేవాడికైనా తెలియాలి, రైతుకైనా తెలియాలి, అనుభవం ఉంటేనే వాడుకోండి. అంతేగాని ఒకళ్ళు చెప్పారు ఇంకోళ్ళు చెప్పారు వాడితే ఇక్కడ నష్టపోయింది నేను కదండి, మీరే మీరే మేడం, హండ్రెడ్ పర్సెంట్ మీరని మీరని కాదు, అందరు ఇక్కడ చూసే ప్రతి ఒక్కరు కూడా సరే మన ఛానల్ చూసే మనకి చెప్పిన మందిని వాడుకొని చెప్పట్లేదు. ఏంటంటే ఇక్కడ రెండు ఎకరాలు ఉంటే అరెకరం వాడుకోండి, ఎకరం వాడుకోండి, పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు వాడుకోండి. మీకు నమ్మకం చెప్పే వ్యక్తి నా మీదని కాదండి, అందరి మీద నమ్మకం ఉంటేనే వాడుకోండి మందులు ఏదైనా సరే. అంతేగాని ఎవడో పెద్ద వ్యక్తి చెప్పిండు, చిన్న వ్యక్తి చెప్పిండు వాడుకుందాము ఇవ్వని సమస్య కాదండి. ముందు నష్టపోయేది ఇక్కడ ఎవరు కాదు, చెప్పేటప్పుడు బాగుంటుంది, ఇక్కడ కంపెనీ బాగుంటుంది, చెప్పేటప్పుడు బాగుంటుంది. నష్టపోయేది ఒకటే ఒకటి, ఎవడు నష్టపోయేది? రైతు. రైతు నష్టపోతాడు. ఈ రోజు నేను చూస్తున్నా యూట్యూబ్ నుంచి నాకు ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా రాలేదు. సో నేను అలా దాని గురించి నేను బాధపడలేదు. రైతు అనేది ఈ రోజుల్లో మిర్చి మిర్చి వల్ల ఎకరం అమ్ముకుంటానండి. ప్రతిసారి ప్రతి ఇయర్ ఒక ఇరవై గుంటల దాకా నుంచి ఎకరం దాకా అమ్ముకుంటాను రైతు వచ్చేసి. దేనికి కారణం ఏంది? మిర్చి సాగు ఎక్కువ సాగు చేయడం వల్ల రైతులు మినిమం ఒక సుమారుగా ఒక పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు మిర్చి వేసుకుందాం, ఒక మూడు ఎకరాలు బొప్పాయి వేసుకుందాం, ఇంకో మూడు ఎకరాలు చెనక్కాయలో కందో పత్తో వరో అలా అని కాదండి. రైతుకి ఆశ పెట్టి, ఎంతో ఆశ పెట్టి రైతుకి ఇన్ని వేసుకోండి అన్ని వేసుకోండి అని రైతుకి చెప్పేస్తున్నారు. ఆ రైతు పాపం వామ్మో పోయినసారి అప్పులు మొత్తం ఈ సంవత్సరం తీర్చేయచ్చు మనం అని చెప్పేసి రైతు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒకేసారి పది ఎకరాలు మిర్చి వేయడమా, పదిసారి ఏదో ఒక పంట వేయడమా, అలా సాగు చేసుకొని ఈ ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళకి వాళ్ళకి ఛానల్కి దండం పెట్టాలండి. ఎందుకంటే రైతు అక్కడ మోసపోయేది రైతే అండి, ఎవరో కాదు, రైతే అక్కడ మోసపోయేది. చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్. రైతు ఏనాడైనా సరే మిర్చి పండించే రైతు బాగుపడినట్టు నాకు ఒక కామెంట్ చేయండి. నేను పదిహేను సవాల్ చేస్తున్నాను. ఈ సంవత్సరం అయినా సరే పోయిన సంవత్సరం ఏ సంవత్సరం అయినా సరే మిర్చి పండించి ఒక పది ఎకరాలు రైతు ఒక ఎకరం తీసుకున్నా అని చెప్పేసి ఒక కామెంట్ ఏం చేయండి. తీసుకున్నారా లేదని చెప్పి మీరైనా సరే మేడం గారు ఒక కామెంట్ నాకు చేయండి, తీసుకున్నారా లేదని చెప్పేసి. మిర్చి పంట పండించి నేను ఒక పది గుంటలు తీసుకున్నాను చెప్పేసి కామెంట్ చేయండి. తీసుకోవడం కదా, పది గుంటలు కదా, ఇరవై గుంటలు అమ్మడమా, ఎకరం అమ్మడమా, చనిపోవడమా, అలా జరుగుతుంది సమాజంలో. కారణం ఏంటి? కొన్ని ఛానల్స్ వల్ల. కొన్ని ఛాన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు డబ్బులు ప్రమోషన్స్ కోసం కొన్ని చెప్తా ఉంటారు. సో మీరు నాకు ఎన్ని కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నాకేం కాదు, ఎందుకంటే రైతు కోసమే నేను ఉంటా. ఈరోజు నేను యూట్యూబ్ కోసం నేను బతకట్లేదు. సో మాకు కొంచెం ఉంది, మాకున్న ఆస్తి నాకు చాలు. నాకు కొంచెం మాకు మా ఇంట్లో కూడా ఫ్యామిలీ పర్సన్స్ జాబ్ కూడా చేస్తున్నారు చాలు, మాకు ఇన్కమ్ వచ్చేసి రైతు అనేది నాకు నష్టపోవద్దు, ఇక్కడ రైతు నష్టపోవద్దు అని చెప్పేసి నేను ఏదో ఈరోజు మీకోసం చెప్తున్నాను, జస్ట్ మీకోసం చెప్తున్నాను. అంతేగాని నేను చెప్పే మందులు వాడుకోండి, బంగ్లాలు కట్టేయండి. సో నా ప్రమోషన్ నేను చెప్పట్లేదు, నాకు ఏ కంపెనీ కూడా నాకు ప్రమోషన్స్ ఇప్పుడు చేయలేదు, ఏ కంపెనీ మందు కూడా నాకు చెప్పలేదు. నేను వాడుకున్న గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను వాడుతూనే ఉన్నాను, రిజల్ట్ ఉంది. అదే మందులు ప్రతి ఏపీలో కూడా టీఎస్ కూడా పంపిస్తూనే ఉన్నాను. పంపిన రైతు ఇప్పుడు రిజల్ట్ లేదని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. సవాల్ బస్. పది మంది రైతులు చెప్తున్నాం, అందరు రైతులు వాడుతున్నాం. ప్రతిరోజు నేను ఒక ఏడు నుంచి పది మంది నేను పంపిస్తున్నాను కంపెనీ ద్వారా నుంచి మందులు. ఏమైనా అడిగితే పాపం వాళ్ళకి వెంటనే సమాచారం మనకి వాళ్ళు వాట్సాప్ పంపిస్తున్నారు, ఇది సార్ ఇది సమస్య అని చెప్పేసి వాళ్ళు పంపిస్తున్నారు. సో రూట్ డెవలప్ లేక పూత రాలిపోవడమా, ఆకులు మాడిపోవడమా, కొన్ని ఫంగిసేఫ్ వల్ల, కొన్ని కాయలు లబ్బర్ అవ్వడం వల్ల అలా అలా వాళ్ళు పంపిస్తున్నారు. నేను వాళ్ళకి పంపిస్తున్నాను. ఒక్కరైనా సరే ఒక వ్యక్తి అయినా సరే అమౌంట్ కాకుండా సపోజ్ ఈ మందు సార్ నాకు అసలు రిజల్టే లేదు అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి, అప్పుడు నేను చెప్తాను. ఒకటి కాదండి, నేను నాకు అక్కడ ఇన్కమ్ లేకని కాదండి, ఏపీ మొత్తం మన మందులు వాడుతున్నారు, ఎక్కువ శాతం వాడుతున్నాను. కానీ నా దగ్గర ఆ పరిస్థితి లేదు, నాకు అక్కడ వెళ్ళేంత స్తోమత నాకు లేదు. ఇక్కడ అక్కడ పంపించడం వరకే కానీ అక్కడ వెళ్ళి వాళ్ళతో తీసుకున్నంత స్తోమత లేదు. ఏదో అప్పుడప్పుడు ఒక రైతు దగ్గరికి వెళ్ళానా, వీడియో తీసుకున్నానా అలా చేస్తున్నా కానీ, ఎందుకంటే వాళ్ళ దగ్గర వెళ్ళేంత స్తోమత నాకు అక్కడ లేదు. సో దానివల్ల నేను చెప్తున్నాను, ఎవరైనా సరే ఒక ఛాన్స్ చెప్తే వాడుకోండి. నమ్మకం చెప్పే ఆయన మీద నమ్మకం ఉండాలి, వాడే వ్యక్తి మీద నమ్మకం ఉండాలి. ఎవరైనా సరే నేను చెప్తున్నాను కాదండి, పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు వాడుకోండి, ఐదు ఉంటే రెండు ఎకరాలు వాడుకోండి. నేను చెప్తున్నాను ఇది ఎందుకంటే మీరు అర్థం, రైతు బాగుపడాలి, ఛానల్ బాగుపడడం కాదు, రైతు బాగుపడాలి.
ఛానల్ ఏముందండి, ఈరోజు ఏదో నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతారు, నాలుగు రాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు బిల్డింగ్ బిల్డింగ్ కడతారు. అట్లనే కాదు సమస్య, సమస్య అది కాదు. ఫెర్సెస్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు రైతు మీదే బాగుపడండి. నేను చెప్పాలంటే రైతు మీదే బాగుపడే అందరూ రైతు మీదే, రైతు ఒక్కడే బాగుపడ్డు. రైతు బాగుపడినట్టు చరిత్రలో ఎక్కడ లేదండి. రైతే రాజు, రైతే వెనుముక, రైతే ఏదో ప్రపంచం అద్భుతం ఏదో అంటారు. ఎన్ని ఉత్తమ మాట అండి, ఎన్ని ఉత్తమ మాటలు నేను చెప్తున్నా, ఓపెన్ ఉత్తమ మాటలు. రైతు ఒక్కటే వేస్ట్ అండి. ఎందుకంటే రైతు పండినవి ఒకటే తెలుసు రైతుకి, మోసం చేయడం తెలియదు రైతుకి. కాకపోతే ఇక్కడ జరిగే వ్యవస్థ ఎలా ఉందంటే రైతు మీద అందరు ప్రతి ఒక్కరు బాగుపడుతున్నారు. మొదలు పెట్టిన గింజ గింజ దగ్గర నుంచి చివరి దాకా పంట అయిపోయేదాకా అందరూ రైతు మీదే బాగుపడుతున్నారు. సో ఇక్కడ ఏంది కారణం ఏంటంటే రైతు కూడా బాగుపడాలని చెప్పి అనుకుంటున్నాను నేను కూడా, ఎంతో కొంత బాగుపడితే మేలు అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఇక వీడియో చాలా లాంగ్ అవుతుంది మేడం ఇప్పుడు, ఎందుకంటే నేను చెప్పుకుంటా పోతే వ్యవసాయం అనేది ఒక రోజులో చెప్పేది వ్యవసాయం కాదు. వ్యవసాయం గురించి ఒకరోజు మనం చెప్పేంత సింగుడు ఇక్కడ లేదు. వ్యవసాయం రోజు రోజు కొంచెం ఈ యొక్క ప్రజెంట్ జనరేషన్లో ఎలాగుందంటే రోజు రోజు కొంచెం మారుతూ ఉన్నది. సో ఒకరోజు చెప్పే మనం వ్యవసాయం కాదు. ఇంకా మీకు ఏమైనా సమస్య ఉన్నాయా అది కొంచెం క్లియర్ చేయండి, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అవుతుంది. మన వీడియోస్ చూసే వాళ్ళు కూడా చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ లాంగ్ తీస్తున్నాం సార్ వీడియో, చాలా షార్ట్ తీయండి అంటున్నారు. ఉపయోగపడిన వాళ్ళకేం ఉపయోగపడుతుంది, ఉపయోగపడిన వాళ్ళకేం సోదిలా కనిపిస్తుంది. సో మీ ఇంకా ఏదైనా ఉంటే పుష్ పెడుతుంది చెప్పండి మేడం అర్జెంట్గా.
అదేం లేదు సార్, మీ వీడియోస్ బాగానే ఉంటాయి. ఎవరో కోసం మీరు ఇప్పుడు మీరు అన్నారు కదా కొన్ని ఛానల్స్ అనేవి రైతులు యూజ్ అవ్వట్లేదు వాళ్ళు బాగా, ఇక్కడ ప్రాబ్లం ఎవరిదంటారు మరి? నమ్మే మాదా లేక ఎలా పడితే అలా చెప్పే ఛానల్స్ వాళ్ళది అనుకోవాలా, యూట్యూబర్స్ అనుకోవాలా, ఎవరిది తప్పు అనుకోవాలి, ఎవరిని అనాలి? మేము నమ్మి తీసుకుంటాం కానీ లాస్ట్కి అలా అయిపోతుంది. అప్పుడు ఏ ఛానల్ వాళ్ళు చేయి ఎత్తేస్తారు, వాళ్ళని మేము ఏమనలేము. మీరు ముందు ఆలోచించుకోవాలిగా తీసుకునే ముందు. మేము చెప్పాం కదా మీదే మీ భూమిలో ఫాల్ట్ ఉందేమో, మీ మొక్కలో ఫాల్ట్ ఉందేమో, ఏదో ఒకటి అనేస్తారు. మీరు అన్నట్టుగా రైతు బాగుపడినట్లేదంటే లేదు, ఎందుకంటే రైతు కూడా కొంచెం ఆలోచించాలి. ఎవరో చెప్పారు కదా నమ్మేసి తీసేసుకుందాం ఏముంది అది ఇది వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాకుండా కొంచెం ఆలోచించి కొత్త విధానాలు కొత్త పద్ధతులు తెలుసుకుంటే మంచిగా ఉంటుంది. మరి ఈ పప్పాయి సాగులో లాభం మంచిగా ఉంటుందా ఉండదా సార్ ఇది? ఎందుకంటే మేము ఫస్ట్ ఇయర్ కదా, మాకంత తెలియదు ఇప్పటిదాకా మేమైతే ఏం చేపియలేదు కటింగ్ అనేది.
ఒకటే మేడం, మీరు నాకు చెప్పారు, నీ క్వశ్చన్స్ లాస్ట్ మీరు చెప్పారండి. మీరు ఇందాకలా రైతు నమ్ముతున్నారు మీకు అందరూ అని చెప్పి అన్నారు కదా మీరు. ప్రతి ఒక్కరు రైతు మీదే ఆధారపడేది, ప్రతి ఒక్కరు ఈరోజు ప్రపంచం మొత్తం ఆధారపడేది రైతుల మీదే. మళ్ళీ వాళ్ళు చెప్తారు కదా, వేరే వాళ్ళు చెప్తారు కదా, ఎందుకు అంత కష్టమైన పని ఎందుకు చేయడం, వ్యవసాయం బంద్ చేసుకోవచ్చు అని చెప్పి అంటారు.
అలా అనుకుంటే తినడానికి ఎవరు పంట పండిస్తారు మరి?
అలా అంటారు. కానీ అదే నేను అనేది, అలా అందరూ అనేవాళ్ళే తప్ప ఇక్కడ చేసేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు.
ఎంత పెద్దోడైనా
వ్యవసాయం ఒకసారి ఒక సంవత్సరం అందరూ బంద్ చేసి అందరు ఏదో ఒక పని చేస్తే చస్తారు అందరూ.
ఇప్పటికే దిగుబడి తగ్గిపోతుందని చూస్తూనే ఉన్నాం. అలాంటిది అందరూ ఈ పని మాకొద్దు కష్టం తగ్గించేస్తే కష్టపడేది తిండి కోసం, చివరికి తిండి ఎక్కడి నుంచి వస్తుంది సార్ అందరు అలా అనుకుంటే?
కరెక్టే కదా. ఇప్పుడు వ్యవసాయం అనేది ఒక అద్భుతం, అది ఒకటి వ్యవసాయం చేయడం అనేది. కానీ ఆ వ్యవసాయం చేసే రైతులకి ఏంటంటే సరైన సూచన లేక, సరైన సదుపాయం లేక, సరైన సలహాలు అంటే ఎవరు ఇవ్వలేక, సరిగా ఫెడ్సెట్స్ కానివ్వండి, ఎటువంటి ఏ రంగం మనం చూసుకున్నా కూడా సరైన సదుపాయం లేదు రైతులకు వచ్చేసి. ప్రతిదీ కూడా ఒక ఇన్కమ్ పర్పస్ అయిపోయింది.
ఇప్పుడు మరి మన రైతులకి గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా ఇవ్వడం లేదు. అంటే కొన్ని పథకాలు కూడా మాకు తెలుస్తలేవు, అవి ఇవి పెడుతున్నారు. మా సైడ్ అయితే ఇప్పుడు ఏపీ సైడ్లో కొంతమంది అసలు డ్రిప్ల గురించి తెలియదు మాకు, పైపుల గురించి తెలియదు, ఇవి బీమాలు ఏంటి తెలియదు, అవి ఇవి అంటున్నారు. కొన్ని కొత్త కొత్త వాటి గురించి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేసి ఎవరు చెప్పరు. ఒకవేళ పోయినా కూడా సడన్గా తెలిసినప్పుడు డేట్లు అయిపోయినాయి, ఇప్పుడు కాదు వచ్చే సంవత్సరం రండి, ఆ పై సంవత్సరం రండి అనేసి అంటారు. అప్లై చేసిన తర్వాత ఆ డబ్బులు ఎన్నడు వస్తాయో తెలియదు. వాటి కోసం తిరిగి తిరిగి ఆ ఆఫీసర్లకి అందులో సగం వాళ్ళకి ఇవ్వడానికే సరిపోతుంది. ఇంకా మాకేడు ఉందని గవర్నమెంట్ నుంచి ఉండదు. ఇటు మందుల షాప్ వాళ్ళు మంచిగా చెప్పరు, నమ్మిన ఛానల్ అవి ఇవి ఆన్లైన్లో చూద్దామన్నా అవి మంచిగా ఉండవు. ఇలా అనుకుంటే అసలు ఇక వ్యవసాయం ఏ విధంగా చేయాలి?
మేడం, మల్చింగ్ వచ్చేసి మనకి మల్చింగ్ డ్రిప్ అనేది అందరికీ గవర్నమెంట్ ఉచితంగా ఇస్తుంది. అది కొన్ని ఏరియాకి ఇస్తుందంట. అలా అది కూడా తప్పు. అన్ని ఏరియాకి ఇవ్వాలి. ప్రతి తెలంగాణ స్టేట్ అయినా సరే, ఏపీ అయినా, టీఎస్ అయినా సరే, ఎక్కడైనా సరే ప్రతి చోట ఇవ్వాలి. రైతులకి ఎంతో అందు ఆదుకుంటే అంత మంచిది. ఎందుకంటే రైతు చాలా వరకు కష్టపడుతున్నారు, చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. ఆ కష్టానికి విలువ తెలియాలి రైతులకు కష్టం అనేది. సో గవర్నమెంట్ కూడా ఎంతో అంత ఆదరిస్తే చాలా వరకు బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే గుర్తించట్లేదు ఫస్ట్గా. గవర్నమెంట్ అనేది పాపం రైతులు నిజంగా రైతు చేసే రైతుకే ఇక్కడ లాభం అనేది లేదు. ఎవరో అక్కడ కౌలు భూమి ఇస్తున్నారు, కౌలుకి కౌ భూమి ఒక రైతు వచ్చేసి ఇక్కడ కౌలు భూమి ఇంత తీసుకొని కౌలు తీసుకొని ఒక ఇరవై నుంచి ముప్పై కౌలు తీసుకుని ఎకరానికి వచ్చేసి దానిలో పెట్టే పెట్టుబడి ఏమో కొండంత, వచ్చే లాభమేమో గోరంత.
ఇప్పుడు మాది అదే పరిస్థితి సార్. మేము ఇరవై ముప్పై వేలు ఎకరానికి తీసుకు ఇందులో పెట్టిందే ఇప్పటిదాకా ఎన్ని లక్షలు పెట్టామో మాకే తెలియదు. ఇది మొత్తం పోయేసరికి అసలు పెట్టిన పెట్టుబడి కాదు కదా, ఈ కౌలు కూడా పోతుందో లేదో తెలియదు. ఈ భూమి ఆయన ఇంట్లో కూర్చుంటాడు, సంవత్సరానికి టైం వచ్చేసరికి మేము తిన్నా తినకున్నా పండించినా పండియకున్నా ఆయనకు డబ్బులు ఇవ్వాల్సిందే, లేకపోతే వెళ్ళిపోండి అంటాడు ఈ పొలం వదిలేసి. ఈ పని తప్పించి వేరే పని తెలియదు. మరి ఎట్లా చేయాలి? ఈ పని తెలియదు, వేరే పనులు తెలియదు మాకు, ఇదే తెలుసు. ఇలా ఇంత ఇంత రేట్లు పెంచితే మందులు రేట్లు పెరిగిపోయినాయి. ఒక్క మందు ఒకసారి కొనాలంటే ఒక చిన్న డబ్బా మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు అన్నీ ఒక్కసారి కొనాలంటే పది పదిహేను వేలు అయిపోతున్నాయి. ఊరికే సంవత్సరంకి వచ్చేసరికి ఎంత అంటే అసలు వచ్చే ఆదాయం కంటే పెట్టే పెట్టుబడి డబల్ అయిపోతుంది.
అలాగని మరి మీరు వ్యవసాయం బంద్ చేస్తారా?
అది వేరే పని రాకనే కదా ఇలా చేస్తున్నాం, కానీ ఎటు లేదు. చేసి ఏం లాభం, చేసి ఏం లాభం అంటున్నా.
మరి అదే కదా బిజినెస్ అంటే, మరి అదే కదా బిజినెస్ అంటే. ఒక ఈ రోజుల్లో ఎక్కడైనా చూసారా మరి మీరు? రైతు బాగుపడింది, బంగ్లాలు కట్టింది, బిల్డింగ్ కట్టింది ఏనాడైనా విన్నారా రైతు? లేదు కదా. సో నేను ఎవరి మీద ఒకటి కుట్ర మీద అని కాదు, రైతు ఏనాడు శ్రమ చేసి కష్టం చేసి ఏదో అంటారు కదా, చేసి చేసి చావడం తప్ప ఇక్కడ లాభం అంటే ఏం లేదు. రైతు పిల్లల్ని కూడా పెళ్లి చేసుకోవట్లేదు, రైతు కొడుకు కూడా ఒక విలువ అంటూ లేదు. సో అందరికీ ఇక్కడ వాచ్మెన్ చేసే వాళ్ళు కూడా పదివేలు కూడా ఒక విలువ ఉంటుంది. కానీ రైతుకు రైతు భూమి కావాలి, కానీ రైతు కొడుకు అనేది ఎవరికి ఈ రోజులో చాలా వరకు నేను విన్నాను. ఏంటంటే చూసినా కూడా మనం, ఎందుకంటే రైతు కొడుకు వచ్చేసి పిల్లలు ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే మా అమ్మాయి అక్కడికి వెళ్తే వ్యవసాయం పని చేయాల్సింది, అవును వ్యవసాయం పని చేయాలి కదా అని చెప్పి పిల్లల్ని ఇవ్వట్లేదు. కానీ ఆ పెళ్లి చేసుకునే అబ్బాయి కూడా ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉండాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. దేనికంటే భూమి ఉండాలి కానీ వ్యవసాయం చేయకూడదు. అలాంటి కొన్ని ఉన్నాయి ఈ రోజులో కూడా చూస్తున్నాను. సో ఇలాంటి పరిస్థితి మనకి ప్రజెంట్ అయితే మనం నడుస్తుంది మార్కెట్లో కూడా ఎక్కడ సరే ఇలాగే నడుస్తుంది. సో కారణం ఏంటంటే ఇక్కడ వ్యవసాయ రంగం అంతగా బాగోలేదు ప్రజెంట్ వచ్చేసి. రోగాలు వస్తున్నాయి అర్థం కావట్లేదు, వెళ్తున్నాయి అర్థం కావట్లేదు. రోజు కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం కొత్త రోగాలు రెండు మూడు వస్తూనే ఉన్నాయి. ఒకటి రెండు అని కాదండి, అది టూ త్రీ ఇయర్స్ నుంచి నల్లి, మిరపకు వచ్చేసి నల్లి అని చెప్పేసి, బొప్పాయికేమో పిండి నల్లి అని చెప్పేసి ఏదో ఒక రోగం వస్తూనే ఉంది. రైతుకి దిగుబడి తగ్గిపోతూనే ఉంది. మార్కెట్లో ధరలు వచ్చేసి ఏది మనకి మందు కట్టలు కానీ సరే ఏదైనా సరే పురుగు మందులైనా సరే ధరలేమో విపరీతంగా పెరుగుతూ ఉన్నది, రైతుకు అదేమో విపరీతంగా తగ్గిపోతూ ఉన్నది. సో కారణం ఏంటంటే రైతు వ్యవసాయం చేయడమే ఒక దండగా అని చెప్పి అనుకుంటున్నాను. అలా అని చెప్పి అందరూ భావిస్తున్నారు, కానీ అది తప్పండి. రైతు వ్యవసాయం చేస్తూ ఉండాలి. అందరు ఎవరి పనులు ఆ సగానికి సగం చేస్తూ ఉంటే, అంటే ఎవరి పనులు వాళ్ళు చేస్తే అందరూ బాగుపడుతూ ఉంటారు. కాకపోతే రైతుకి కొంచెం అనేది మనం గుర్తిస్తే బాగుంటుంది. రైతుకు విలువ ఇవ్వండి, రైతుకు అనేది కొంచెం తెలిస్తే సలహా ఇవ్వండి, లేకుంటే తగ్గించండి. గవర్నమెంట్ కూడా ఎంతో ఆదుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రైతుకి సరైన సదుపాయం, సరైన వ్యవస-